హాయ్. సో సనాతన ధర్మం పట్ల ఎప్పటికీ అపచారం చేస్తూనే ఉంటామని చెప్పి హిందువులే చెప్తా ఉన్నారు. దానికి మరొక ఉదాహరణ ఏం జరిగిందంటే, కాళేశ్వరం గుడి లోపట ఆమె ఎవరు, సింగర్ మధుప్రియ వెళ్ళి పాటలు పాడటం, అక్కడ చిన్నపాటి నృత్యం చేస్తున్నట్టుగా భంగిమ పెట్టేసి డమరుకం పట్టుకోవటం, గర్భగుడిలో చేయటం ఇది జరిగింది. దానికి భక్తులు తీవ్ర అభ్యంతరాలు ప్రకటించిండ్రు. తర్వాత టెంపుల్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, అధికారులు మా పర్మిషన్ లేకుండానే పూజారి అనుమతితో చేసింది ఆవిడ అని చెప్పేసి పూజారికి నోటీస్ ఇవ్వటం, షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే గుళ్ళోకి అధికారుల అనుమతి లేకుండా ఎవరికైనా వెళ్ళొచ్చు, ఎవరైనా పోయి అక్కడ డ్యాన్సులు చేసుకోవచ్చు, పాటలు పాడవచ్చు, షూటింగ్లు చేసుకోవచ్చా? సో మరి దీనికి సమాధానం ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది, అలాగే గుడి అథారిటీస్ నుంచి కూడా రావాలి. అంటే భయభక్తులు ప్రభుత్వం అంటే గుడి అథారిటీస్ లేవా, లేదా ఈ సింగర్స్ ఇలాంటి వాళ్ళకి మరి దేవుడు అంటే భయం లేదా? అంటే ఏ విధంగా అనుకుంటా ఉన్నారు వీళ్ళు? అంటే భక్తుల మనోభావాలు, సనాతన ధర్మాన్ని అవమానించడానికి వీళ్ళు కంకణం కట్టుకొని ఇలాంటి అవమానకరమైన చర్యలు చేస్తూ ఉన్నారా? గుళ్ళో వెళ్ళి పర్మిషన్ లేకుండా షూటింగ్ తీయటం, గర్భగుళ్ళకి వెళ్ళి, అదే సాధారణ భక్తులు మొబైల్ తీసుకుపోతామంటేనే రానియరు. అలాంటిది ఒక వ్యక్తి వెళ్ళి, ఒక సింగర్ వెళ్ళి అక్కడ పాట పాడుతూ ఆమె ఒక విధంగా డ్యాన్స్ చేసినట్టుగా చేయటం అనేది చాలా దోషపూరితం. అది కూడా కాళేశ్వరం అనేది చాలా ప్రఖ్యాత క్షేత్రం. ఇలాంటి అపచారం జరగటాన్ని మాత్రం క్షమించకూడదు. ఇది మరి ప్రభుత్వాలు ఆలోచించాలి. మరి వాళ్ళు అధికారులు ఎందుకు మాకు తెలియకుండా పోయినరు అనేంత స్థాయికి ఎందుకు వచ్చిందనేది పెద్ద సమస్య దీని మీద. అలాగే సనాతనవాదులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తీవ్రంగా స్పందించి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఈ అవమానాలు ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. ముందు భక్తులకు కూడా జ్ఞానం ఉండాల్సి ఉంది. అలాగే ఈ హిందూ మతంలో ఉన్న వాళ్ళు కూడా అరే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మనం ఇలాంటి పనులు చేయకూడదు అనేది ఆ జ్ఞానం వాళ్ళకి లేనంత కాలం ఖచ్చితంగా వాళ్ళకి నేర్పించాల్సిన అవసరం అయితే ఉంది. Thank you very much.